Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో boondi achhu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్నే mithai achhu అని కూడా అంటారు. మనకి స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి. మొదటిసారి చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా బాగా వస్తుంది, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. బూందీ అచ్చుకి 1 కప్పు శనగపిండి తీసుకున్నాను. 1 కప్పు శనగపిండికి అదే కప్పుతో పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యపిండి. బూందీకి ఖచ్చితంగా ఇలా పిండి జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల పిండి కలుపుకునేటప్పుడు ఉండలు లేకుండా ఉంటుంది. మనం బూందీ దూసుకునేటప్పుడు కూడా బాగా వస్తుంది. పిండి అంతా ఇలా జల్లించుకున్నాక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో చాలా కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. చూడండి ఎంత కొంచెం ఉందో, ఎక్కువ వేసుకోకూడదు. మళ్ళీ ఎక్కువ వేసుకున్నారనుకోండి నూనె లాగేస్తుంది. ఇలా కొంచెం వేసుకోవడం వల్ల బూందీ రౌండ్గా బాగా వస్తుంది. 1 కప్పు బూందీకి 1 కప్పు నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే బూందీకి పిండి చాలా చిక్కగా ఉండాలండి. చిక్కగా కలుపుకుంటేనే బాగా వస్తుంది. పల్చగా అయ్యిందనుకోండి మీకు బూందీ రౌండ్గా రాదు. ఇది కొంచెం చిక్కగా ఉందని ఇంకొద్దిగా నీళ్లు పోసుకున్నాను. ఎక్కువ కూడా కాదు, చాలా కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా పల్చగా ఉండకూడదు, ఇంతకన్నా చిక్కగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. అంటే 1 కప్పుకి ఇంకొక 2 స్పూన్లు అలా నీళ్లు పట్టినాయండి, అంతే. ఇంకెక్స్ట్రా పోయాల్సిన అవసరం ఉండదు. అలాగే బూందీ దూసుకోవడానికి ఇలాంటి చిల్లులు గరిట తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. ఇప్పుడు కొంచెం పిండి వేసి చూద్దాము. చూడండి, పిండి వేయగానే ఇలా పైకి తేలింది అంటే నూనె వేడిగా ఉన్నట్టే. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా బూందీ దూసుకోవాలి. ఒక గరిట పిండి వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఎక్కువ పిండి వేశారనుకోండి మళ్ళీ ఇరుకైపోయినట్టు అయిపోతుంది. పిండి వేసి గరిటెతో ఇలా స్లోగా అంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. చాలా త్వరగా వేగిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, నూనె కూడా నొరగ తగ్గింది. నూనె నొరగ తగ్గింది అంటే వేగినట్టే. అలాగే బూందీ రంగు కూడా మారింది. ఈ రంగు రావాలండి. ఈ రంగు వస్తే బాగుంటుంది. పట్టుకొని చూస్తే క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. సరిగ్గా వేగలేదనుకోండి మెత్తగా ఉంటుంది. అదే మనం లడ్డూ చేసినప్పుడైతే బూందీ మెత్తగా వేయించుకుంటాము. boondi achhu, మలార్ పుండలు, కార బూందీకైతే క్రిస్పీగా వేయించుకోవాలి. ఇంకొక వాయి వేసే ముందు ప్రతిసారి కూడా గరిటకున్న పిండి ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇలా తీసే వేసుకోవాలి, లేదంటే పిండి ఉండిపోయి బూందీ రౌండ్గా రాదు, తోకల్లా వస్తుంది.
బూందీ చేయడానికి కొన్ని టిప్స్ చెప్తానండి. చూడండి, ప్యాన్లో నూనె సగానికి తక్కువే తీసుకోవాలి. ఎందుకంటే నూనె బాగా వేడిగా ఉంటుంది కదా, మనం పిండి వేసేటప్పుడు పైకి పొంగిపోతుంది. అలాగే పిండి బాగా చిక్కగా కలుపుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలి. పిండి పల్చగా ఉన్నా నూనె వేడిగా లేకపోయినా బూందీ రౌండ్గా రాదు, నూనె లాగినట్టు అయిపోతుంది. మీకు ఒకవేళ పిండి పల్చగా ఉండి బూందీ రౌండ్గా రాలేదని డౌట్ అనిపిస్తే ఇంకొక 2 స్పూన్లు శనగపిండి వేసి కలుపుకోవచ్చు, పర్వాలేదు. చూడండి, బూందీ అంత ఇలా చేసుకున్నాం కదా, ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు పాకం పట్టుకునే దానికంటే ముందు మనం ఏ ప్లేట్లో అయితే అచ్చు వేయాలనుకుంటున్నామో ఆ ప్లేట్కి ఇలా కొంచెం నూనె రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం చూద్దాము. ఒక కప్పు శనగపిండికి అదే కప్పుతో కప్పున్నర బెల్లం తీసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే 4 యాలకులు కూడా వేసి కలుపుకోవాలి. బెల్లంలో 2 రకాలు ఉంటాయి కదండి, గట్టి బెల్లం, మెత్తని బెల్లం. ఇలాంటి అచ్చులకి మెత్తని బెల్లం తీసుకోవాలి. మెత్తని బెల్లం అయితే పాకం కరెక్ట్గా వస్తుంది. అదే గవ్వలు కొమ్ములు చేయాలి అనుకున్నప్పుడు గట్టి బెల్లం తీసుకోవాలి. దీనికి బాగా ముదురు పాకం రావాలి. చూడండి, కొద్ది కొద్దిగా చిక్కబడుతుంది. ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఒకసారి నీళ్ళల్లో వేసుకొని చూసుకుందాం. ఇలా నీళ్ళల్లో వేసినప్పుడు ఉండలా అయ్యి మనకి కొడితే టంగుమని సౌండ్ వస్తుంది. అలా వచ్చింది అంటే మనకి పాకం వచ్చినట్టే. మీకు ఇలా రాకుండా ఇంకా సాగుతుంది అనిపిస్తే ఇంకొక నిమిషం పాటు ఉంచండి. చూసారు కదండి సౌండ్ ఎలా వచ్చిందో. పాకం గట్టిపడితేనే సౌండ్ అలా వస్తుంది. మెత్తగా ఉంటే గనక అలా రాదు. ఇలా చేస్తే గనక మీకు అచ్చు క్రిస్పీగా ఉంటుంది, మనం తినేటప్పుడు పంటికి అంటుకోకుండా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే బూందీ అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ముందు నూనె రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. మీకు అదే గట్టి బెల్లం అనుకోండి, ఇలా ఉండదన్నమాట, పొడి పొడిగా అయిపోతుంది. అంటే మనం గవ్వలకి పాకం పట్టినప్పుడు ఎలా అయితే పొడి పొడిగా అయిపోతుందో అలా వచ్చేస్తుంది. మెత్తని బెల్లం అయితేనే మనం ఎంత ముదురు పాకం పెట్టినా కూడా పొడి పొడిగా అవ్వకుండా ఈ విధంగా వచ్చింది. అందుకే మీకు ఒకవేళ డౌట్ ఉంటే కనుక బెల్లాన్ని ఒకసారి ముందు కొంచెం పాకం పట్టి చూసుకోండి, లేదంటే మొత్తం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. ముందు కొంచెం పాకం పట్టుకుంటే తెలుస్తుంది. వేరుశనగపప్పు అచ్చు, వేరుశనగపప్పు ఉండలు, నువ్వుపప్పు అచ్చు, అలాగే జీడిపప్పు అచ్చు ఇవి చేస్తాం కదండి, వీటి అన్నిటికీ కూడా ఇదే పాకం. మిఠాయి అంతా వేసుకొని ఏదైనా గిన్నెకి కానీ గ్లాసుకి కానీ అప్పడాల కర్రకు కానీ నూనె రాసుకొని ఇలా సమానంగా చేసుకోవాలి. సమానంగా చేసుకున్నాక ఆ వేడి మీదే ముక్కలు కట్ చేసుకోవాలి. చల్లారే కట్ చేసుకోలేం కాబట్టి ముందే కట్ చేసుకుంటే ముక్కలు బాగా వస్తాయి. ఇలా కట్ చేసాక కాసేపు అలా ఉంచేసేయాలి. పూర్తిగా చల్లారాక తీసుకోవాలి, అప్పుడు ముక్కలు బాగా వస్తాయి. చూడండి, ఇది బాగా చల్లారింది, ఎంత చక్కగా ఉన్నాయో.
మా సైడ్ సంక్రాంతికి ఖచ్చితంగా ఇలా mithai achhu కానీ మల్లారి పుండలు కానీ చేసుకుంటారు. మీకు అచ్చు వద్దు అనుకుంటే దీన్నే ఉండల్లాగైనా చుట్టుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.